మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు. ఆ దినాల్లో అమాలేకీయుల్ని అందరినీ కూడా నాశనం చేసేయమని చెప్పి సౌలుకు చెప్పినప్పుడు సౌలు ఆ యొక్క రాజును అలాగే కొన్ని కొవ్వినటువంటి పశువులను కూడా ఉంచుకున్నాడు. ఆయన ఉంచుకొని దేవునికి ఇవి బలిగా అర్పణంగా అర్పించవచ్చు అని చెప్పి ఆ వాటన్నిటిని కూడా పక్కన పెట్టుకున్నప్పుడు సమూయేలు వచ్చాడు. వచ్చి, ఏంటయ్యా నువ్వు చేసింది? దేవుడేమో సమస్తమును నాశనం చేయమనంటే ఎందుకు వాటిని బ్రతకనిచ్చావు? ఆ పశువులను ఎందుకు తీసుకొచ్చావంటే, ఇది నీ దేవునికి బలి ఇవ్వచ్చు, అప్పుడు దేవుడు శాంతపడతాడు, దేవుడు సంతోషిస్తాడు అని చెప్పి సౌలు అనుకున్నాడు. దేవుని బిడ్డారు, ఈరోజు కూడా చాలా మంది కూడా దేవుని మాట వినకుండా ఆచారాల జోలికి, ఉపవాసాలు, కొండలు, తలనీలాలు, మొక్కులు, ఏవేవో ఏవేవో వారికి చేతనైనవి, వారికి ప్రజలందరి దృష్టికి ఇవి చేస్తే భక్తి గల జనులు అనిపించుకునే సకల విధమైనవి ఉన్నాయి. అన్నీ కూడా చేస్తూ దేవుని ఏదో సంతోష పెడుతున్నాడు, దేవుడు మమ్మల్ని బట్టి సంతోషపడుతున్నాడు అని అనుకుంటున్నారు చాలా మంది. కాదు కాదు, అట్లాంటి వారందరూ కూడా సౌలులాగే ఆలోచన చేస్తున్నారు. మన దేవుడు కనికరముని కోరుతున్నాడు, బలిని కోరటం లేదు. దేవుని మాట వినమంటున్నాడు ఆయన. ఎవరైనా నా మాట విని వాటి చొప్పున చెయ్యని ఎడల వాడు ఇసుక మీద తన ఇల్లును కట్టుకుని పోని వాళ్ళు ఉండును అని చెప్పని అన్నాడు. సో అట్లాంటి ఆచారాలన్నీ కూడా ఆయనకేం ఇష్టం కాదు. దావీదు కూడా ఆకలి కొనినప్పుడు యాజకులు తినేటువంటి రొట్టెలు తిన్నప్పుడు దేవుడే మనలా ఆయన్ని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుణ్ణి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ దినాల్లో కూడా విస్తారమైనటువంటి బలులు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు దేవుడు అన్నాడు వాళ్ళతో, విస్తారమైన బలులు నాకేలా, మీరు నా మాట వింటే కదా నేను కోరుకుంటుంది, ఇంతకు మించి నేను మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఏమడుగుతున్నాడు అంటున్నారు. ఈరోజు చాలా మంది మార్చుకోవాల్సింది ఏంటి అని అంటే ప్రవర్తన, పరిశుద్ధతంగా ఉండడం నేర్చుకోవాలి, ఎదుటివాణిని ప్రేమించే గుణం నేర్చుకోవాలి, పాపాన్ని అసహించుకునే వారిగా ఉండాలి. అట్లాంటి వాటిని మనం మార్చుకొని సరి చేసుకొని ఆయన సంపూర్ణతలకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటుంటే ఆ కొండలు, ఈ కొండలు, తలనీలాలు, ఇంకా ఎన్నో చాలా చాలా ఉన్నాయి. అట్లాంటి జోలికి వెళ్ళబాకండి. అటువంటి మాట దేవుడు సంతోషపడ్డాని కూడా నేను ఆయన సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ మాటలు మీ అందరి హృదయంలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you, God bless to all. Shalom, shalom to all.